హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్ కొద్దిగా రేటుగా అయితే పోయిందని అంటున్నారు. అయితే చాలా అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇన్ఫర్మేషన్ వచ్చేసి 43-44 వేల వరకు టాప్ రేట్ అనేది పోయిందన్నారు. 44 అనేది నిన్నటికన్నా ఎక్కువే కదా, అందుకని 44,000 టాప్ రేట్ పోయిందని అంటున్నారు. ఇక కాయలు ఎన్ని వచ్చినాయి, ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఏమన్నా తెలిస్తే మరొక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే అనంతపురం మార్కెట్ 44,000తో టాప్ రేట్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. కాయలు ఎన్ని వచ్చినాయి, అలాగే ఇంకా ఏమన్నా రేట్ వేసినారా అనేది ఇంకో వీడియోతో అయితే కలుసుకుందాం. ఇక తోటల దగ్గర అయితే మనకి కామెంట్లో వచ్చిన కామెంట్లు అయితే 52, 58, 55, ఇంకా ఎవరో పెట్టినారు 70 అని కూడా. అది ఎప్పుడో సెకండ్ అంటే రెండో తారీఖు, రేపు నెల రెండో తారీఖు వస్తారని అడ్వాన్స్ ఇచ్చినారని చెప్పేసి పెట్టినారు. అది ఎంతవరకు నిజమేమో అబద్ధమో తెలియదు మనకి. ప్రస్తుతానికైతే 50 పైన 60 లోపున అట్లా నడుస్తూ ఉంది తోటల దగ్గర. కాబట్టి ఎవరైనా అమ్ముకునేకి మంచి సందర్భం అని నేను భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.